ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈరోజు దేవుని వాగ్దానం జెకర్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనము. యూదావారలారా, ఇశ్రాయేలు వారలారా, మీరు అన్యజనులలో నేలాగు శాపాస్పదమై ఉంటిరో అలాగే మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును. భయపడకుము, ధైర్యము తెచ్చుకొనుడి. హల్లెలూయా. దేవుడు ఈరోజు సెలవిస్తా ఉన్నటువంటి మాటలు జెకర్యా గ్రంథం ద్వారా యెహోవాయే మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే యూదా వారలారా, ఇశ్రాయేలు వారలారా, హల్లెలూయా, దేవుణ్ణి అవమానించినటువంటి ప్రజల్లారా, దేవుణ్ణి తృణీకరించినటువంటి ప్రజల్లారా, దేవుడు వద్దు అనేసి దూరం వెళ్తున్నటువంటి ప్రజల్లారా, మనతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట. అన్య జనులలో ఏదైతే మీరు ఆస్పాదమైనటువంటివి చేసి ఉన్నారో, మ్రొక్కరానివి మ్రొక్కి ఉన్నారో, చేయరాని తప్పులు చేసి ఉన్నారో, చేయరాని పాపము చేసి ఉన్నారో, అయితే దేవుడు సెలవిస్తా ఉన్నటువంటి మాట, అవి చేసినప్పటికీ కూడా నేను నిన్ను రక్షిస్తా ఉన్నాను. హల్లెలూయా. ఏదైతే మీరు అన్యజనులలో చేసి ఉంటా ఉన్నారో అట్టి తప్పును కూడా క్షమించి రక్షిస్తాను అనేసి సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి ఎంత ప్రేమమయుడో, హల్లెలూయా, ఎంత కరుణామయుడో ఒక్కసారి ఆలోచన చేయండి. మనం పాపంలో పడిపోతున్నప్పటికీ ఆయన్ను విడిచి దూరమై వేరే అన్య దేవతలని ఆరాధించినప్పటికీ దేవుడు ఏమంటా ఉన్నాడు? నేను మిమ్మల్ని క్షమించి మిమ్మల్ని రక్షించేదను. హల్లెలూయా. ఏదైతే మీరు కోల్పోయినటువంటి స్థితి ఉందో, ఏదైతే మీరు ఆస్తులను కోల్పోయి ఉన్నారో, అంతస్తులను కోల్పోయి ఉన్నారో, మీ గర్భఫలమైనటువంటి పంటను కోల్పోయి ఉన్నారో, ఈ లోకంలో మీరు ఏదైతే శ్రమలు అనుభవిస్తా ఉన్నారో, ఇవన్నిటికీ కూడా నేను మీకు ఘనతనివ్వబోతా ఉన్నాను. అయితే మీరు భయపడకుడి అనేసి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది ఈ దినమున. హల్లెలూయా. దేనికోసం భయపడతా ఉన్నావు కుమారి, కుమార్తె? అయితే భయపడక ధైర్యం తెచ్చుకో అనేసి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నీ విశ్వాసాన్ని కోల్పోతా ఉన్నావా? నీ నిరీక్షణని నువ్వు వదిలిపెట్టుకుంటానే ఉన్నావా? హల్లెలూయా. దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు అన్నటువంటి విధముగా జీవించాలి అనేసి దేవుడు ఆశపడతా ఉన్నాడు. అయితే నువ్వు ఈ లోకములో ఆనాడు యూదులు చేసినట్లుగా, ఇశ్రాయేలు ప్రజలు చేసినట్లుగా అన్య దేవతల వైపు నువ్వు వెళ్ళి తిరుగుతా ఉన్నావేమో, అన్య దేవతలలో శాపస్పదమై ఉన్నారేమో, ఒక్కసారి ఆలోచన కలిగి జీవించండి.
శాపమైనటువంటి దాంట కోసం మనల్ని పిలిచలేదు, కానీ ఆశీర్వాదమునకు కర్తలుగా మనల్ని పిలిచి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆశీర్వాదానికి నేను నిన్ను పిలుస్తా ఉన్నాడు. నీకు ఆశీర్వాదము కావాలన్నా శాపము కావాలన్నా, దీవెన కావాలన్నా శాపము కావాలా అంటే మన చేతిలోనే ఉన్నది. హల్లెలూయా. చూడండి, దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడో. ఈరోజు నువ్వు ఏ దానికోసం పరిగెడతా ఉన్నావు? శాపము కోసమక? శుభర్భతమైనటువంటి దాంట కోసం వెళ్తా ఉన్నావా? శాపగ్రస్తమైనటువంటి వాటి కోసం వెళ్తా ఉన్నావా? అయితే దేవుడు సెలవిస్తా ఉన్నాడు, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, ఇప్పటికైనా నా వైపు తిరుగుతావా? ఈ దినమైన నా మందిరానికి వస్తావా? ఈ దినమైనటువంటి నా మాటలకి నువ్వు లోబడతావా అనేసి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఈరోజు నీ చేతిని ఆయనకిస్తే ఆయన నిన్ను ఉన్నతమైనటువంటి స్థానాలలో నిలపాలి అనేసి అనుకుంటా ఉన్నాడు. ఈరోజు నువ్వు కష్టంలో ఉండొచ్చు, బాధలో ఉండొచ్చు, అయితే రక్షించువాడైన ఆయన ఉంటా ఉన్నాడు. ఈరోజు మన చేత ఏమవుతుందండి? ఒక నల్ల వెంట్రుకనైనా తెల్లగా మార్చలేము. హల్లెలూయా. అట్టివారమై ఉంటా ఉన్నాం మనం. అయితే సమస్తము ఎరిగినటువంటి సర్వ సృష్టికర్త నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చెయ్యి ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె. హల్లెలూయా. ఈరోజు దేనికోసమైతే వెంబడిస్తా ఉన్నావో, దేనికోసమైతే వెతుకుతా ఉన్నావో, అయితే దేవుడు నిన్ను అంటా ఉన్నటువంటి మాట, నిన్ను రక్షించేటువంటి వాడు ఆయన అయి ఉంటా ఉన్నాడు. నిన్ను ఆ యొక్క శాపస్పదమైనటువంటి వాటి నుంచి విడుదల దయచేసి నిన్ను ఆశీర్వాదానికి కర్తలా ఉన్నట్లుగా దేవుడు చేస్తాను అనేసి అంటా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు అట్టి రీతైనటువంటి ఆశీర్వాదం నువ్వు అనువదించుదుగాక అని నేను ప్రార్థిస్తా ఉన్నాను. హల్లెలూయా. అయితే ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, మరొకసారి కూడా దేవుడు సెలవిస్తా ఉన్నాడు, దేనికోసమైతే నువ్వు భయపడతా ఉన్నావో భయపడకుము, ధైర్యము తెచ్చుకొనుము. హల్లెలూయా. ఈరోజు ఎగ్జామ్స్ రాసి నువ్వు ఫెయిల్ అవుతాను అది ఇది అనేసి నువ్వు భయపడతా ఉన్నావేమో, అయితే ధైర్యం తెచ్చుకో, దేవుడే కార్యం చేయువాడై ఉంటా ఉన్నాడు. దేవుడే అద్భుతము చేయువాడై ఉంటా ఉన్నాడు. ప్రతి క్రియను కూడా నువ్వు ఏదైతే తప్పు చేసినా కానీ దాన్ని క్షమించి దేవుడు నా ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నువ్వు భయపడకుము, నా దగ్గరికి రా, నేను నిన్ను రక్షించేదను అనేసి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. ఈరోజు ఎట్టి రీతిగా నువ్వు వెళ్తా ఉన్నావో, ఈ విశ్రాంతి దినంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు, కుమారి కుమారుడా, నువ్వు భయపడకుము, ధైర్యం తెచ్చుకోము. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్.